Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త మరియు ఒక చేదు వార్త అయితే చెప్పారు. అయితే పెన్షన్దారులకు ఎలాంటి శుభవార్త చెప్పారు, అలాగే పెన్షన్దారుల కోసం ఎలాంటి చేదు వార్త వచ్చింది అనే వివరాలను మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి ఎక్కువగా లబ్ధి పొందిన వాళ్ళల్లో పెన్షన్దారులు ఒకరు. పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం వారు పలు విధాలుగా నిర్ణయాలు తీసుకుంటూ పెన్షన్దారులకు లబ్ధి చేకూరుస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు మరో కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ చేయనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ కొత్త విధానాన్ని అమలు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ కొత్త విధానం ద్వారా పెన్షన్దారులకు ఎలాంటి లబ్ధి చేకూరనుంది, అలాగే పెన్షన్దారుల కోసం వచ్చిన చేదు వార్త ఏంటో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. సో ముందుగా ఆ కొత్త విధానం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, రాష్ట్రంలో పలు సందర్భాలలో పెన్షన్దారులు తమ పెన్షన్లను ఏదో ఒక కారణాల చేత పెన్షన్ పొందని వారికి ఒక నెల పెన్షన్ పొందకపోతే రెండో నెలల్లో రెండు నెలలకు ఒకేసారి పెన్షన్ పొందేటట్లు రాష్ట్ర ప్రభుత్వం వారు అవకాశాన్ని కల్పించడం జరిగింది. సో అదేవిధంగా ఎవరైనా రెండు నెలల పెన్షన్ పొందకపోతే వారికి కూడా మూడో నెలలో మూడు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ పొందేటట్లు అవకాశం అయితే ఇచ్చారు. సో ఈ విధానాన్ని నవంబర్ ఒకటి నుంచి పరిగణిస్తూ ఎవరైనా నవంబర్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉన్నవారు డిసెంబర్ నెలలో రెండు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ను ఒకేసారి పొందవచ్చు. అలాగే ఇక చేదు వార్త గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, పెన్షన్దారుల పెన్షన్లను ఈ కారణం చేత రద్దు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అయితే ఏ కారణం చేత రద్దు చేస్తారంటే, ఎవరైతే ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలల పెన్షన్ తీసుకోకుండా ఉన్నవారు వారి యొక్క పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఎవరైతే పెన్షన్దారులు మూడు నెలల పెన్షన్ పొందకుండా ఉంటారో వారి యొక్క పెన్షన్ను కంపల్సరీగా రద్దు చేస్తారండి. ఒకవేళ వాళ్ళు మళ్ళీ పెన్షన్ పొందాలంటే డబ్ల్యూఈఏ, డబ్ల్యూడబ్ల్యూడిఎస్, ఎంపీడీఓ కమిషనర్లను కలిసి వారికి విన్నపాన్ని అందించి ఎలాంటి కారణాల చేత మీరు పెన్షన్ పొందలేకపోయారనే వివరాలను ఇచ్చి మీరు మళ్ళీ పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నట్లయితే మీకు పెన్షన్ అనేది పునరుద్ధరించడం జరుగుతుంది. సో పెన్షన్దారులు ఇక్కడ నుంచి అప్రమత్తంగా ఉండాలి, లేదంటే మీ యొక్క పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం వారు తొలగించే ప్రమాదం ఉంది. సో పెన్షన్దారులు కంపల్సరీగా ప్రతి నెల పెన్షన్ తీసుకునేటట్లు చూసుకోండి. సో ఒకవేళ మీరు మూడు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ను తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం వారు మీ పెన్షన్ను రద్దు చేస్తున్నారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.